అందరికీ నమస్కారం. తిరుప్పావైలోని మూడవ పాసురం దాని అర్థంతో మీ అందరినీ ఆహ్వానిస్తుంది Hemaayanam. మూడవ పాసురం అంటే ఎల్లుండి అనమాట. 18వ తారీఖున మూడవ పాసురం విన్నవిస్తారు. ముందుగా ఇప్పుడు నేను పాసురం చెప్తాను. ఆఖర్న దాని టెక్స్ట్ కూడా వేశాను. అవసరమైన వాళ్ళు, ఆసక్తి ఉన్న వాళ్ళు చూడొచ్చు. ఓంగి ఉలగళంద ఉత్తమన్ పేర్పాడి நாங்கள் நம்பாவைக்குச் சாத்தி நீராடினால் தீங்கின்றி நானெல்லாம் திங்கள் மும்மாரி பெய்து ஓங்கு பெரும் செனலூடு கைலுகளா பூங்குவளை போதில் பொறிவண்டு கண்படுப்பா தேங்காதே புக்கிரந்து சீர்த்தமுலை பத்திவாங்க குடன் நிறைக்கும் வள்ளல் பெரும் பசுக்கள் நீங்காத செல்వం నిరైందు ఏలోరెంబావాయ్. ఇప్పుడు ఈ పాసురానికి అర్థం చెప్పే ప్రయత్నం చేస్తాను నేను. ఇది కూడా నేను పెద్దల ద్వారా తెలుసుకున్నదే. గోదాదేవి ఆండాళ్ తల్లి ఆ వ్రతానికి రమ్మని చెల్లెలందరినీ పిలుస్తోంది కదా. మరి ఆ వ్రతంలో ఏం చేయాలో, చేస్తే ఎలాంటి ఫలితాలు ఉంటాయో కూడా ఈ పాసురంలో చెప్తుంది. ఓ చెల్లెలారా, నేను చెప్పే మాట వినండి. మనం గనక చక్కగా స్నానం ఆచరించి త్రివిక్రముని కొలిస్తే, ఉత్తమన్ పేర్పాడి అంటే ఉత్తముడైన భగవంతుని కీర్తనం చేస్తే మనకి ఎన్నో మంచి ఫలితాలుంటాయి. లోకంలో సామాన్యంగా కనిపించే ఈతి బాధలు ఏనాడు ఉండవు. నెలకి 3 వానలు పడతాయి. ఎలాగా వరుసగా వరదలొచ్చినట్టు కాదు, 10 రోజులకు ఒక వాన చొప్పున పడుతుందిట. అంటే చక్కగా అవసరమైన కాలంలో వర్షాలు పడతాయన్నమాట. అలా వర్షాలు పడటం వల్ల పంటలు చక్కగా పెరుగుతాయి. అంటే ఒకేసారిగా వర్షాలు పడిపోయాయి అనుకోండి, పంటలు నీట మునిగిపోయాయని మనం చూస్తూనే ఉంటాం. అలా కాదనమాట. ఏ కాలంలో ఎప్పుడు ఎంత పడాలో అలా పడతాయన్నమాట వర్షాలు. దానివల్ల ఏమవుతుంది, పంట పొలాలన్నీ చక్కగా పెరుగుతాయన్నమాట. మొయ్యలేనంత భారంతో పంట పొలాలన్నీ వంగిపోతూ ఉంటాయి. ఇలా వర్షాలన్నీ పడ్డం వల్ల పొలాల నిండా నీరు నిండి దాంట్లో చేప పిల్లలు తుళ్ళి తుళ్ళి పడుతూ ఉంటాయట. అంతేకాదు, ఈ పొలాల్లో నీరు ఎక్కువగా ఉండడం వల్ల కలువలు ఎక్కువగా కలువ పూలు వచ్చి ఆ కలువ పూలల్లో జంట తుమ్మెదలు వాటిలో ఉన్న తేనెనంతా కూడా తాగి మత్తుగా పడుకుండిపోతాయట. బలమైన పశువులు బలిష్టమైన పొదుగులతో ఉండి పాలు తీయడానికి వచ్చిన వారికి పొదుగు మీద చెయ్యి వెయ్యగానే కుండల నిండా పాలు కురిపిస్తాయట. అంటే ఈ వ్రతం చేస్తే పాడి పంటలు సమృద్ధిగా పెరుగుతాయని గోదమ్మ తన చెల్లెలతో చెప్తోంది.
బలిచక్రవర్తి బారి నుంచి ఇంద్రుని కాపాడడానికి, ఇంద్రుని సంపదలన్నిటినీ తిరిగి ఇప్పించడానికి స్వామి వామనావతారంలో బలిచక్రవర్తి దగ్గరికి వచ్చాడా? ఎక్కడా ఎవరిని ఏమీ అడగని చెయ్యి, అందరికీ ఇచ్చే చెయ్యి కిందనైందా? కానీ ఎందుకోసం? తనను ఆశ్రయించిన వారి కోసం. తను ఏమైనా చేయడానికి సిద్ధపడతాడు పరమాత్మ. భూమి ఆకాశాలను కొలిచాక మూడో పాదం ఎక్కడని అడిగితే బలిచక్రవర్తి తన శిరస్సును చూపించాడు కదా, స్వామి తన పాదాన్ని అక్కడుంచాడు. అయితే ఇక్కడ చాలా విచిత్రంగా చమత్కారమైన వ్యాఖ్యానాలు ఉన్నాయి పెద్దలు చెప్పినవి. ఏంటంటే, మనం ఏదైనా వస్తువు ఎవరికైనా ఇస్తే లేదా మన వస్తువు ఎవరైనా పట్టుకుపోతే తిరిగి మనకు వచ్చాక అది యథాస్థితిలో ఉందో లేదో అన్నది చూసుకుంటామా? పరమాత్మ అలా చూసుకున్నట్ట. భూమి ఆకాశాన్ని తన అడుగులతో కొలిచి అంతా ఉందా లేదా, సక్రమంగా ఉందా లేదా అని చూసుకున్నట్ట. ఎందుకు? మళ్ళీ ఇంద్రుడికి అప్పచెప్పడానికి, ఎవరి లోకాల్ని ఎవరి స్థానాల్ని వాళ్ళకి అప్పచెప్పడానికి అనమాట. మళ్ళీ నాలుగో పాసురం వీడియోతో మీ అందరినీ కలుసుకుంటాను. అంతవరకు అందరికీ నమస్కారం. అండాళ్ తిరువడిగళే శరణం.